రాశి ఫలాలు ఆగస్టు నెల 2025వ సంవత్సరం. ఈ రోజు lakshmi yogam వేళ ధనుస్సు సహా ఈ 5 రాశులకు ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం మంగళవారం రోజున చంద్రుడు ధనుస్సు రాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో ద్వాదశ రాశులపై జ్యేష్ఠ మూల నక్షత్ర ప్రభావం ఉంటుంది. అంతేకాదు, ఈరోజు పుత్రద ఏకాదశి విశిష్టమైన రోజు కాబట్టి ద్వాదశ రాశులపై శ్రీ విష్ణువు అనుగ్రహం ఉంటుంది. మరోవైపు కుజుడు, చంద్రుడు నాలుగో స్థానంలో ఉండడం కారణంగా ధనయోగం ఏర్పడనుంది. ఈ సమయంలో ధనుస్సు సహా ఈ 5 రాశుల వారికి లక్ష్మీదేవి, హనుమంతుని ఆశీస్సులు లభించనున్నాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీన రాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, ద్వాదశ రాశుల వారు ఏ ఏ పరిహారాలు పాటించాలనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. ఈరోజు మీ పనిలో విజయం సాధిస్తారు. మీ కోరికలు నెరవేరొచ్చు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే మీరు సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. మీ కుటుంబం, బంధువుల నుండి మీకు ప్రేమ, మద్దతు లభిస్తుంది. ఉద్యోగులు ఈరోజు తమ పనిలో చాలా బిజీగా ఉంటారు. మీ పని ప్రశంసించబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగానికి సిద్ధమవుతున్న వ్యక్తులు ఈరోజు శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీ ఖర్చులను నియంత్రించుకోవాలి, లేకుంటే మీరు తర్వాత సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. మీరు చాలా ఆలోచనాత్మకంగా, ఉత్సాహంగా పనిచేయాలి, లేకుంటే మీరు తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీ ముఖ్యమైన పనులను సమయానికి పూర్తి చేయాలి. మీ ఆదాయం, ఖర్చులను అదుపులో ఉంచడానికి బడ్జెట్ను రూపొందించాలి. ఈరోజు మీ లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. ఇక ఈరోజు మీకు 89% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు మీరు చేయవలసిన పరిహారం, ఈరోజు విష్ణువుకు లడ్డూ ప్రసాదంగా సమర్పించాలి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో మరింత జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీ పనిపై దృష్టి పెట్టాలి. మీ ప్రవర్తనను నియంత్రించాలి. మీ పనిని సమయానికి పూర్తి చేయాలి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులతో మంచి సంబంధాలను ఏర్పరచుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీ భాగస్వామితో మంచి సంబంధాన్ని ఏర్పరచుకోవడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ఆహారం గురించి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీ వ్యాపారంలో కొత్త ప్రణాళికలను స్వీకరించాలి. మీ పనిని ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి కష్టపడాలి. ఇక ఈరోజు మీకు 66% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు మీరు చేయవలసిన పరిహారం శ్రీ శివ చాలీసా పారాయణం చేయడం.
మిథున రాశి వారికి ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు మీ జీవితంలో కొత్త ఉత్తేజకరమైన అనుభవాలను ఎదుర్కొనే అవకాశం లభిస్తుంది. మీ పనిలో సరైన నిర్ణయం తీసుకోవాల్సి రావచ్చు. మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. ఈ రోజు మీకు డబ్బు పెద్ద సమస్య కాకపోవచ్చు. మీ ఆర్థిక విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉండదు. మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి అవకాశం పొందొచ్చు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఈ రోజు మీ పనిపై దృష్టి పెట్టడంతో పాటు మీకోసం కూడా సమయం కేటాయించాలి. మీ మానసిక ప్రశాంతతను కాపాడుకోవడంపై దృష్టి పెట్టాలి. ఇక ఈ రోజు మీకు 72% వరకు అదృష్టం లభిస్తుంది. ఈ రోజు మీరు చేయవలసిన పరిహారం సూర్యనారాయణుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. కర్కటక రాశి వారు ఈరోజు మంచి ఫలితాలను పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఉద్యోగులు కార్యాలయంలో తమ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరిని ఎక్కువగా నమ్మకూడదు లేదా ప్రతిదానికి స్పందించకూడదు. ప్రశాంతంగా ఉండడం ద్వారా మీ కుటుంబంలో వివాదాలను నివారించవచ్చు. మీ కోపం మీ పనిని చెడగొట్టొచ్చు. కాబట్టి మృదువుగా మాట్లాడడానికి ప్రయత్నించాలి. ఈరోజు మీ ఖర్చులు కొంత ఎక్కువగా ఉండొచ్చు. దీనివల్ల మీకు డబ్బు కొరత అనిపించవచ్చు. కాబట్టి మానసికంగా బలంగా ఉండడానికి ప్రయత్నించాలి. మీకు నచ్చిన అభిరుచికి మీరు కొంత సమయం కేటాయించాలి. విద్యార్థులు ఈరోజు చదువుల నుండి కొంత విశ్రాంతి తీసుకునే అవకాశం పొందొచ్చు. ఇక ఈరోజు మీకు 84% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు చీమలకు పిండి పదార్థాలు తినిపించడం వలన మీ పరిహారం సమాప్తమవుతుంది. ఇక సింహరాశి వారికి ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు కూడా నిర్వహించవచ్చు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. బంధువుల మధ్య మీ విశ్వసనీయత పెరుగుతుంది. మీ కుటుంబం నుండి మీకు మద్దతు, సహకారం లభిస్తుంది. ఈ రోజు మీ జీవితంలో ఆనందాన్ని కలిగించే కొన్ని కొత్త వస్తువులను కొనుగోలు చేయొచ్చు. విద్యార్థులు ఈరోజు ఎక్కువ సమయం పరిశోధన పనిలో గడుపుతారు. మీరు కొత్త ప్రదేశాల నుండి జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నిస్తారు. మీ జ్ఞానాన్ని మరింత పెంచుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ జ్ఞానాన్ని ఇతరులకు బోధించడంలో కూడా విజయం సాధిస్తారు. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. ఆర్థిక పరంగా మీకు ప్రయోజనాలు చేకూరే అవకాశం ఉంది. మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. ఈరోజు మీకు 92% వరకు అదృష్టం లభిస్తుంది. ఇక ఈరోజు మీరు చేయవలసిన పరిహారం మహావిష్ణువు ఆలయంలో పప్పు ధాన్యాలు, బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. ఇక కన్యారాశి వారికి ఈరోజు చాలా కష్టంగా ఉండొచ్చు. మీరు రోజువారీ పనిలో చాలా సమస్యలను ఎదుర్కోవచ్చు. మీ పనిని సమయానికి పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మీరు క్రమరహిత ఆహారపు అలవాట్ల కారణంగా ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చు. మీ ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. తద్వారా మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీ బంధువుల నుండి ఒక ప్రత్యేక బహుమతిని పొందొచ్చు. ఇది మీకు ఆనందం, సంతృప్తిని ఇస్తుంది. మీ వివాహ జీవితంలో ప్రేమ వికసిస్తుంది. మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. ఉద్యోగులు ఈరోజు పనిలో బిజీగా ఉంటారు. ఈరోజు కొందరు ఉద్యోగులు శుభవార్తలు కూడా వింటారు. ఇక ఈరోజు మీకు 93% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు మీరు చేయవలసిన పరిహారం ఉదయం రాగి పాత్రలో సూర్యుడికి నీరు సమర్పించాలి. ఇక తులారాశి వారికి ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు మీరు చేసే పనిలో గొప్ప విజయాలు సాధిస్తారు.
విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం ఉంది. ఈరోజు మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ఇది మీ జీవితంలో కొత్త వెంచర్లను తెస్తుంది. ఉద్యోగులకు కార్యాలయంలో కొత్త శక్తితో పనిచేయడానికి అవకాశం లభిస్తుంది. ఈ రోజు మీ జీవితంలో అత్యుత్తమమైన రోజు కావచ్చు. ఈరోజు మీ పని ఫలితం మీ కష్టానికి తగిన ఫలాలను ఇస్తుంది. మీ పనిలో బాగా రాణిస్తారు. మీ వ్యాపారాలను విజయవంతం చేయడానికి మీరు కష్టపడి శ్రద్ధగా పనిచేయాలి. ఈరోజు మీ పనిలో కొత్త సవాళ్లను కూడా ఎదుర్కోవచ్చు. ఇక ఈరోజు మీకు 82% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు మీరు చేయవలసిన పరిహారం వినాయకుడికి దుర్వా సమర్పించాలి. వృశ్చిక రాశి వారికి ఈరోజు కొన్ని సవాళ్ళు ఎదురవుతాయి. మీ రోజును ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మీ పనిని జాగ్రత్తగా చేయాలి. మీ సమస్యలను ఓపికగా ఎదుర్కోవాలి. ఈరోజు మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను ఏర్పరచుకోవడానికి ప్రయత్నించాలి. మీ స్నేహితుల సలహా సహాయాన్ని ఆశ్రయించాలి. ఈరోజు మీ పనిని జాగ్రత్తగా చేయాలి. మీ పనిలో విజయం సాధించడానికి చాలా కష్టపడి పనిచేయాలి. మీ పనిలో విజయం సాధించడానికి మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మీ రోజును బాగా ప్లాన్ చేసుకోవాలి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక ఈ రోజు మీకు 65% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు మీరు చేయవలసిన పరిహారం శ్రీ గణేష్ చాలీసా పారాయణం చేయాలి. ధనుసు రాశి వారికి ఈరోజు గొప్ప ఫలితాలు రానున్నాయి. ఈరోజు మీ పనిలో విజయం సాధిస్తారు. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అన్ని నిర్ణయాలను ఆలోచనాత్మకంగా తీసుకోవాలి. మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. మీ పనిపై దృష్టి పెట్టాలి. మీకు డబ్బు కొరత అనిపించవచ్చు, కాబట్టి మీ ఖర్చులపై శ్రద్ధ వహించాలి. మీరు మానసికంగా కూడా బలంగా ఉండాలి. విద్యార్థులు ఈరోజు చదువుల నుండి కొంత విశ్రాంతి తీసుకోవాలి. మీ కుటుంబంతో సమయం గడపాలి. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఈరోజు మీ పనిలో విజయం సాధిస్తారు. మీ జీవితంలో చాలా ఆనందంగా ఉంటుంది. ఇక ఈరోజు మీకు 71% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు రాగి పాత్రలో శివుడికి నీటిని సమర్పించడం ద్వారా మీ పరిహారం చేయాలి. మకర రాశి వారికి ఈరోజు ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అనేక రంగాల్లో మీకు అదృష్టం కలిసి వస్తుంది. అయితే మీరు చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ పనికి చాలా సమయం పట్టొచ్చు. మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ఆహారం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. మీ కుటుంబం నుండి కూడా కొంత ఒత్తిడిని ఎదుర్కోవచ్చు. మీరు వారితో రాజీ పడాల్సి రావచ్చు. మీ పనిపై దృష్టి పెట్టాలి. మీ లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పనిచేయాలి. మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ లక్ష్యాలను సాధించడానికి మీ శక్తిని సరిగ్గా ఉపయోగించాలి. మీ ఖర్చులపై కూడా శ్రద్ధ వహించాలి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో సమయం గడపాలి. వారితో మంచి సంబంధాలను కొనసాగించాలి. ఈరోజు మీకు 73% వరకు అదృష్టం లభిస్తుంది. ఇక ఈరోజు మీరు చేయవలసిన పరిహారం గోమాతకు బెల్లం తినిపించడం.
కుంభరాశి వారు ఈరోజు తాము చేసే పనిలో మరింత కష్టపడాల్సి రావచ్చు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈరోజు మీ మార్గంలో వచ్చే సమస్యలను పరిష్కరించడానికి సిద్ధంగా ఉండాలి. మీ పనిలో ఓర్పు, సహనాన్ని కొనసాగించాలి. ఈ రోజు మీ తప్పుల నుండి నేర్చుకునే అవకాశం లభిస్తుంది. మీ వ్యక్తిత్వాన్ని మార్చుకోవడానికి, మీ లోపాలపై పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. ఈరోజు మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపాలి. మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపాల్సి ఉంటుంది. ఈరోజు మీ ప్రేమ జీవితం గురించి ఆలోచించి దాన్ని మెరుగుపరచడానికి తగిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు మీకు 62% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు మీరు చేయవలసిన పరిహారం శ్రీ మహావిష్ణువును పూజించడం. మీనరాశి వారికి ఈరోజు అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగులు కార్యాలయంలో మంచి విజయం సాధిస్తారు. మీరు ఆకస్మిక ధన ప్రయోజనాలను పొందుతారు. మీకు కుటుంబ సభ్యులతో వాదన ఉండొచ్చు. ఈ సమయంలో మీ భాషను నియంత్రించుకోవాలి. ఉద్యోగులు ఈరోజు కార్యాలయ రాజకీయాలకు దూరంగా ఉండాలి. లేకుంటే మీరు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. సాయంత్రం మీ ప్రియమైన వారితో సమయం గడపొచ్చు. వివాహితులకు ఈరోజు మంచి వివాహ ప్రతిపాదన రావచ్చు. ఈరోజు మీరు కొత్త పనులు, ప్రాజెక్టులను ప్రారంభించడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు మీ ఆలోచనలను స్పష్టం చేసుకోవడానికి సమయం లభిస్తుంది. మీ లక్ష్యాలను సాధించడానికి మీ ప్రయత్నాలను రెట్టింపు చేసుకోవచ్చు. ఈరోజు మీకు 69% వరకు అదృష్టం లభిస్తుంది. ఇక పరిహారం ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.